అన్న తన కుమారుణ్ణి దేవుని సేవకై ప్రతిష్ఠించున్నాడు. ఎంత మంచి మాట చూడండి. ఆమె ఎప్పుడు కూడా మరి మాట తీసివేయలేదు, మాట తీసివేయలేదు. ఇరవై ఎనిమిది వచ్చిన కాబట్టి మొదటి సమూయేలు మొదటి ఇరవై ఎనిమిది వచ్చిన కాబట్టి నేను ఈ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పి ఆ
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.
దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎంతమంది మనం తల్లిదండ్రులు దేవుని సేవకు ప్రతిష్ఠిస్తున్నాం? ఎంతమంది పిల్లలు ఈ రోజులు ఈరోజు బాల్య రేపటి పెద్దలని, ఎంతోమంది చిన్న చిన్న వయసులు, ఎంతోమంది బిడ్డలు, చాలామంది క్రమశిక్షణ లేక, డిసిప్లిన్ లేక, తల్లిదండ్రుల యొక్క కాపుదలు లేకుండా ఇష్టానుసారంగా వెళ్ళి ఇష్టానుసారంగా తీస్తున్నారు. చాలామంది ఉద్యోగం చేస్తున్నారు కూడా, మరి భార్య భర్తలు ఉద్యోగం, పిల్లల్ని నిర్లక్ష్యంగా వదిలిపెట్టి చాలామంది దేవుని భయము భక్తిలో పెంచకుండా ఎంతోమంది పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ చిన్న అమ్మాయి మనం చూసినట్లయితే వారితో కూడా ప్రార్థనలో ఉంటుంది. ఎంత సంతోషం. చిన్నది చిన్నది ఇంకేం చేస్తుంది తెలుసా? పేతురు యొక్క స్వరాన్ని ఆలకిస్తుంది. నేను అనుకుంటాను ఇంతకుముందు పేతురుతో వెళ్ళి ఉండొచ్చు. పేతురు వాక్యం చెప్పినప్పుడు, పేతురు స్వస్థత చేసినప్పుడు, పేతురు అద్భుతాలు చేసినప్పుడు పేతురు యొక్క స్వరాన్ని వింటుంది. ఈరోజు నువ్వు ఏసే స్వరం వింటున్నావా? ఏసే స్వరాన్ని గుర్తుపడుతున్నావా? చాలా మంది చూడండి, వినగల చెవులు మనకు వినడం లేదు. ఒక చిన్న అమ్మాయి పేతురు గురించి ఎంత జ్ఞానం. చిన్నపిల్లలు చూడండి, వాళ్ళ యొక్క సైకాలజీ. నేను బీఈడి చేశాను. బీఈడి చేసినప్పుడు సైకాలజీ, చిన్నపిల్లల ఆ యొక్క మనస్తత్వం ఏంటంటే ఇమిటేషన్ చేస్తారు. ఇమిటేషన్ ఇమిటేషన్ అంటే వాళ్ళు ఇలాగా అలాగ చేస్తుంటారు. తల్లిదండ్రులు ఏం చేస్తే, నేను చిన్నప్పుడు చూసే పిల్ల చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లలు అందరు కలిసి, ఇక నేను మమ్మీలాగా నేను డాడీలాగా ఆట ఆడుకుందాం, మమ్మీలాగా డాడీలాగా ఆటలు. మమ్మీ డాడీ ఏం చేస్తే వాళ్ళు వంట చేయడం, లేకపోతే అది చేయడం. తల్లిదండ్రులు తాగుడు మొదలు పెడితే వాళ్ళు కూడా తాగుతారు. తల్లిదండ్రులు సిగరెట్ తాగితే సిగరెట్లు తాగుతారు. వ్యసనాలకు లోనైతే మరి పాపంలో జీవిస్తే పిల్లలు కూడా వాళ్ళని చూస్తూ ఉంటారు, అనుకరిస్తుంటారు. ఇమిటేషన్ అంటే తల్లిదండ్రులు ఏ విధంగా ఉంటే పిల్లలు కూడా అదే విధంగా ఉండాలి, ఆలోచనలు ఉంటారు. ఈ సమయంలో సహోదరా సహోదరి, దేవుడు నీకు నాకు ఇచ్చిన మన పిల్లల్ని ఏ విధంగా భయము భక్తిలో పెంచుతున్నామా ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మనం అక్కడ చూసినట్లయితే నాలుగో వచనం, మీ పిల్లలను ఏ విధంగా పెంచుతున్నారు, ఏ విధంగా దేవుని భయము భక్తిలో ఉంటుంది. రోదే అనే అమ్మాయి ప్రార్థనలో ఉంటుంది. ఎంత సంతోషం. సండే స్కూల్, నేను అనుకుంటా చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు సండే స్కూల్ పంపించవచ్చు. దేవుని వాక్యం మీద, దేవుని బిడ్డల మీద, దేవుని బిడ్డలకు పరిచర్య చేసే విషయంలో తండ్రులారా,
మీ పిల్లలకు కోపము రేపక
మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధనలోను వారు పెంచు.
ప్రభువు యొక్క శిక్షలోను బోధనలోను వారిని పెంచుడి.
మొదట వచ్చిన మొదటి వచ్చిన చదవము ఇంకా.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి, అన్ని విషయంలో ఉంటది. పిల్లలు తల్లిదండ్రులకు లోబడాలి. పిల్లలు తల్లిదండ్రులకు లోబడడం లేదు. ఈరోజు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, వారికి ఇష్టమైన జీవితంలో పెంచు పెరుగుతున్నారు వాళ్ళు. కొలసీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం కూడా చూడండి. పిల్లలారా, మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఎంతమంది పిల్లలు తల్లిదండ్రులకు విధేయులై ఉంటున్నారు? దేవుని భయము భక్తిలో మనం పెంచుతున్నాము. రోదే అనేటువంటి చిన్నది ప్రార్థన స్థలంకు వెళ్ళి వాడితో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తుంది. చిన్నప్పటి నుంచే ప్రార్థన, ఎంత సంతోషం. సహోదర సహోదరి, ఈరోజు దేవుడు మనకిచ్చిన బిడ్డల్ని దేవుని భయంలో పెంచుతున్నావా? అన్న తన కుమారునిస్తే దేవుని దగ్గర ప్రమాణం చేస్తున్నా, పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొని.
పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి వినుడి ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పిల్లలారా, మీ తల్లిదండ్రుల విషయంలో అన్ని విషయంలో కొన్ని విషయాలే లోబడండి అని దేవుని వాక్యం చెప్పడం లేదు. ఎవరు తల్లిదండ్రులు అయితే పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడతారు, అన్ని విషయాల్లో లోబడతారో వారు దేవుడు హెచ్చించేటువంటి దేవుడు, ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడు.